హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఇవాళ వచ్చేసి టూ త్రీ డేస్ నుంచి కొంచెం ఫీవర్ ఉంటుండే, ఇంటి దగ్గరనే ఉన్నా. ఈ రోజు అయితే పొలం దగ్గరికి వెళ్దామని వచ్చిన. ఇక్కడికి వచ్చినాక మా ఆయన అయితే ఎడ్లను మేపాలని చెప్తే చూడుర్రి, అక్కడ ఎడ్లను మేపుకుంటా నా పొలం దగ్గరనైతే కూర్చున్నా. అక్కడనైతే పొలానికి మందు చల్లుతుర్రు ఇవాళ. చూడుర్రి, పొలానికి అయితే మందు చల్లుతున్నారు. ఇంకా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి, ఫుల్ వీడియో పెడతా. ఇక్కడ స్టార్టింగ్ నుంచి వస్తున్నారు మందు చల్లుకుంటూ. సెకండ్ టర్మ్ అన్నట్టు. ఫస్ట్ టర్మ్ నేను మా ఆయన వేసినాం, కానీ ఈసారి అయితే వేయలేకపోతున్నాం, ఎందుకంటే కొంచెం నేనే సిక్కుంటుండే అందుకని చెప్పి ఇక మా ఆయన దంటకైతే ముగ్గురు వచ్చిర్రు, అందరు కలిసి వేస్తున్నారు.
హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ వీడియో వచ్చేసి పొలానికి మందు చల్లుతున్నాము. ఇంటికాడ ముందుగా ఇంటికి నుంచి వెళ్ళేటప్పుడు ఇప్పుడైతే బూందీ మిక్చర్ అయితే కొడుతున్నారు. ఇంకా ఫంక్షన్ ఉందని చెప్పేసిన కదా, చూసిరా. లడ్డు కోసం అయితే పాకం ప్రిపేర్ చేసిర్రు. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై చేసి పెట్టిర్రు, చూసిర్రు. అందులోనైతే కలుపుతుంది పెద్దమ్మ. ఇక మేము ఇంటికా నుంచి బయలుదేరేటప్పుడు అంటే ట్రాక్టర్లో బస్తాలు అయితే తీసుకొని రావడానికి అయితే బావ వెళ్ళిండు. ఇంకా వచ్చేసరికి ఇక అత్తమ్మ వాళ్ళు ఏం చేస్తుర్రు అని చెప్పి చూద్దామని ఇక్కడికి వచ్చిన. చూడండి, ఇంకా పిండి అయితే పట్టించుకొచ్చిర్రు. ఇంకా ఏంటిదంటే మురుకులు చేస్తానికి. ఇంకా ఆల్రెడీ వీడియో ముందుగానే పెట్టిన, ఇంకా ముందుగా షూట్ చేసింది ఇది యాడ్ చేయలేదని చెప్పేసి ఇక్కడైతే యాడ్ చేసిన. చూడండి, ఇక అందరైతే రెడీగా ఉన్నారు. ఇక లెస్ అప్పలైతే చేయడం స్టార్ట్ చేస్తారు. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనం పొలానికి మందేయడానికి వెళ్ళాలి ఇంకా అని చెప్పి వచ్చి కాసేపు మాట్లాడి వెళ్దామని చెప్పేసి వచ్చిన. సరే, బావ వచ్చేసరికి కూడా కొంచెం వన్ అవర్ అట్లా లేట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా వెళ్దాం, ఇంటికి వెళ్తున్నా. ఇంటికి వెళ్ళి ఎడ్లను తోలుకొని బావి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంకా బావి దగ్గరకు వచ్చినాక ఎడ్లను మేపమని చెప్పేసి అన్నాడు బావ. సరే ఇక ఎడ్లను మేపుదామని ఇక మేపుతున్నా. ఇక లేగ చూసిరా ఊకూక చేనులా పోతుంది, దీన్ని మలపడానికే సరిపోతుంది నాకు. అసలు అసలు బావే మంచిగా మేస్తుంది. ఇక లేగైతే ప్రతిసారి చేనులోకి పోదామని ట్రై చేస్తుంది, కానీ నేను పోనీయకుండా కాపలా కాస్తున్నా. చూడండి, ఒక సైడ్ అయితే పొలానికి మందేస్తున్నారు.
మందు వేస్తుంటే అక్కడ చూడండి, ఆ బాట దగ్గరనే ఆ పచ్చటి పొలాల మధ్య నుంచి ఒక బాట ఉంటుంది. అక్కడనే ట్రాక్టర్ అయితే ఆపి అక్కడ మందు కలుపుకొని అక్కడ నుంచి ఒక బస్తాలలో ఇట్లా పోసుకొని ఇంకా భుజానికి వేసుకొని వచ్చి చల్లుతూ ఉన్నారు. ఇప్పుడు వచ్చి ఇక రెండు రెండున్నర దాకా నేను ఎడ్లనైతే మేపిన. మేపినాక బావ అయితే వాటి నీళ్ళు దాపి కట్టేసిన, ఎందుకంటే ఎండ మస్తు కొడుతుంది కదా, గేదె కూడా ఇంకా అది ఎండకు తట్టుకోలేకపోతుంది. ఇంకా నీళ్ళు దాపి కాసేపు నీడకు కట్టేసిన తర్వాత ఫోర్కి అట్లా ఇద్దులే అని చెప్పేసి అంటే సరే ఇక వేరే పొలం దగ్గరికి అయితే వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. ఇంకా బావ అయితే ట్రాక్టర్ తీస్తుండు, ఇంకా వేరే పొలం దగ్గరికి అయితే వెళ్ళాలి మేము. చూడండి ఇప్పుడైతే ముగ్గురు వచ్చిరని చెప్పినా కదా, ఇంకొకరి కోసం వెయిటింగ్, వాళ్ళు అక్కడ కాలు చేతులు కడుగుతున్నారు, ఇంకా వెళ్ళాలి. ట్రాక్టర్ అయితే మంచిగా బాగా వేయించినాము, ఇంకా బాక్సులు కూడా పెట్టించినాం, పాటలు అయితే సూపర్ వస్తుంది. ఇంకా ఈ పచ్చటి పొలాల మధ్య నుంచి ఇక మంచిగా డెక్కులు పెట్టుకొని ఇంకా వెళ్తుంటే మస్తు ఎంజాయ్ అనిపిస్తుంది నాకైతే. సుడురి ఇంకా వెళ్తున్నాము. ఇప్పుడే టర్న్ అవుతున్నాయి. ఇక్కడ చూడండి మోటార్ అయితే ఇక్కడ ఒక ఇక్కడ నుంచే వెళ్తున్నాయి నీళ్ళు, ఇట్లా దారి వెంటనే పైప్ అయితే వేయలేదు బావ. ఇంకా వాళ్ళు ఏం చూస్తున్నారంటే అక్కడేదో ఏమో గుడ్లు పెట్టింది, ఐదు ఆరు పదిగాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నాడు బావ. ఇంకా వాళ్ళైతే అది చూస్తున్నారు. ఇక ఫైనల్గా పొలం దగ్గరికి అయితే వచ్చినాము. ఇక వచ్చినాకనైతే పొటాష్ బస్తా ఇక నువ్వు ఎత్తుకోమంటే నువ్వు ఎత్తుకో అని వాళ్ళు అనుకుంటున్నారు. సరే అని బావ అయితే ఎత్తుకొని వచ్చిండు. ఇంకా చెట్టు దగ్గర వేసి కలుపుదాంలే అనుకున్నాడు. ఇంకా ఈ పెదనాన్న చూసిర్రా, ఇక గొర్రెలను ఎర్లను గొర్రెలను మేపుదామని చెప్పేసి వచ్చినాడు. గొర్రెలు అంటే గొర్రెలు కాదు మేకలు ఇక్కడ మేపుతుండు. ఇంకా గుడి అవతల నుంచి మేసుకుంటూ వస్తున్నాయిరా, ఇక్కడ కొంచెం నీడుంది, ఇక్కడ నిలబడదామని వచ్చిన అని చెప్పేసి చెప్తున్నాడు. ఇంకా అన్నం తిన్నావా అని అంటే ఇంకా నేను అన్నం తెచ్చుకోలే, ఇంటి దగ్గరనే తినేసి వచ్చిన అని చెప్పేసి అని చెప్తున్నాడు. ఇంకా మేకలు ఎటో వెళ్తట్టున్నాయిరా, నేను వెళ్ళిపోతా అని చెప్పేసి అంటే సరేనే వెళ్ళని చెప్పిన. ఇంకా ఇక్కడ చూసిర్రా ఇక యూరియా పొటాషు గుళికలు అయితే కలుపుతున్నారు. ఏందో పొలానికి వేస్తూ ఉంటే అసలు అయిపోతున్నాయి ఊకూకనే బస్తాలు. ఎందుకంటే పొటాషు కాబట్టి ఇక అదే మసాలా అయితే ఆగొచ్చేది ఉండే, అంటే ట్వంటీ ఎయిట్ అయితే ఆగొస్తుండే, కానీ ఇది మొత్తం పొడిలాగా ఉంది కాబట్టి అసలు ఆగిరాట్లేదు. మళ్ళా మళ్ళా స్కూటీ మీదనైతే తీసుకొచ్చిర్రు. చూడండి గుళికలు అయితే కలుపుతున్నారు. నెక్స్ట్ పొటాష్ అయితే సగం ఉంది, అందులోనైతే హాఫ్ హాఫ్ చేసి ఉంచుతారంట. చూడండి సగం పోసిర్రు, కొంచెం ఎక్కువైందని చెప్పేసి తీయమని చెప్తున్నారు. కొద్దిగానైతే తీయాలంటే ఇంకా వే ఎక్కువ పడతట్టున్నాయి. ఇంకా బస్తాలు ఎకరా ఎకరాన్ని తక్కువ అవుతట్టున్నాయి. ఇంకా కూడా రెండు తేవాల్సి వస్తుంది అని చెప్పేసి అంటున్నారు. చూడండి, కొంచెం అయితే తీసిర్రు. ఇప్పుడు ఫైనల్గా మొత్తం మిక్సీ చేసి ఇక కలిపి ఇక చల్లడమే ఉంటుంది. చూడండి, మస్తు అంటే మస్తు ఆకలి అవుతుంది. ఇప్పుడు టైం రెండున్నర పావుతక్కువ మూడు అవుతుంది. అరే అన్నానికి వెళ్దామంటే ఇంకా మా ఆయన ఇంకా బస్తాలన్నీ జాడిచ్చి ఆరేయాలని చెప్పి అంటే సరే అని చెప్పేసి ఆయన ఫుల్లుగా కడుపులో ఆకలి అవుతుంది. ఇంకా వీళ్ళకి కూడా ఆకలి అవుతుంది. ఇంకా పొలం దిగుబాట్లు నడుస్తారు కాబట్టి అందరికీ ఆకలి అవుతున్నా కానీ సరే ఇది అయిపోయినాక ఒక మూడు ఎకరాలే ఉంది కదా, ఐదుగురం ఉన్నాము, కొంచెం సేపు అవుతుంది అని చెప్పేసి ఆగిర్రు. ఇంకా బస్తాలు ఉంటే మాత్రం తొందర తొందరనే అయిపోతుండే, కానీ గడికి వెళ్ళి తెచ్చి వేసుడు అవుతుంది. ఇంకా ట్రాక్టర్ మీద ఒక ఒక్కసారి సరిపోలేదు. మా ఆయన చూడుర్రి ఇక గుండు మీద కూర్చొని ఎట్లా చూస్తుండో. ఇవంతా కలిపినాక వచ్చిండు. ఇక బస్తాలు అయితే పోయంగానే చూడండి, ఇక అందరైతే బస్తాలు అలా పోస్తుర్రు. ఒక్క లైన్కే పోతుంది అన్నట్టు ఇంతమంది పడితే పొలంలో. చూడుర్రి, ఇప్పుడైతే ఫైనల్గా పొలంలోకి అయితే దిగిర్రు. ఫైవ్ మెంబర్స్ పట్టిర్రు ఒక మడి. ఇది పెద్ద మడే, దీనికి ఒక్క మునుము పోతుంది అన్నట్టు. అందరు చల్లంగా ఒక్క మునుము పోతుంది. ఇంకా మళ్ళీ వచ్చేటప్పుడు ఒక మనిషి పడితే ఇక మడి మొత్తం చల్లినట్టు అన్నట్టు. ఓ అక్కడ బోర్ కనిపిస్తుంది కదా, బోర్ దగ్గర దాకా అంటే స్తంభం కనిపిస్తుందా, ఆ స్తంభం దగ్గర దాకా వెళ్ళాలి, తాడు స్తంభం. అక్కడ దాకా వెళ్ళాక మళ్ళా ఒక మనిషి ఇలా రావాల్సి వస్తుంది. అప్ప అక్కడికి వెళ్ళేసరికి కూడా మందు కూడా అయిపోతుంది.